Good morning sisters. Usha Kiran, Vayuvegam, Vayuvegula భలే ఉంటుంది వాళ్ళ ఇంటి పేరు. అయితే ఈ అమ్మాయి అంటే నాకు చెల్లి అనుకోండి, పెట్టిన మ్యాటర్లో రుణానుబంధం గురించి ఏదో పెట్టింది. నేను చూడలేదు వీడియో, బట్ నేను ఒక విషయం అయితే ఫుల్ క్లారిటీ వదలుచుకున్నాను. ఇప్పుడు categories below 30, below 60, below 90, 3 categories తీసుకుంటే ప్రేమ, వాత్సల్యము, ఆప్యాయత ఇవన్నీ కూడా కేవలం మాట్లాడుకోవడానికి మాత్రమే పరిమితమైనాయని నా ఉద్దేశం, ప్రగాఢమైన నమ్మకం కూడా. ఎందుకంటే స్మార్ట్ ఫోన్ల యుగం మార్చేస్తుంది జీవితం. మాటలు, టీవీల్లో డైలాగులు, ఆర్థిక లావాదేవీలు, ఆస్తుల పంపకాలు, ఉద్యోగాలు, ఆర్థికమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా ఈ ప్రేమ, వాత్సల్యము ఇవన్నీ కూడా నిర్వీర్యమైపోయేలాగా చేస్తాయి. స్వార్థం అనేది ఈరోజు ఎలా ఉంటుంది అంటే మనిషి క్యారెక్టర్ని కూడా అది మార్చేస్తుంది. ఒకప్పుడు స్వచ్ఛందంగా ఎవరో మనకు ముక్కు ముఖం తెలియని వాళ్ళు కూడా మన పట్ల కావచ్చు, ఇతరుల పట్ల కావచ్చు, ప్రేమాభిమానాలతో మాట్లాడే కాలము ఒకటి ఉండే, అది ఇప్పుడు లేదు. ప్రతి మాటకి బరువు చూస్తారు, అంటే వెయిట్, ఏం మాట్లాడుతున్నారు, అంత ఆల్ కమర్షియల్. తల్లి ప్రేమలో కూడా కలుషితమైంది. ఈ మాట చాలామంది నమ్మకపోవచ్చు, కానీ అది నిజం. యథార్థం చెప్తే లోకానికి విరోధంగా ఉంటుంది. తల్లి ప్రేమలో కూడా ఈరోజు కల్మషము, స్వార్థము మొదలైంది. ఉన్నది ఒక కుటుంబం అయితే బిడ్డకు కొడుకుకు వేరే రకంగా చూడడం, వేరే రకంగా మాట్లాడియడం, లేదంటే ఆస్తుల పంపకాల్లో ఏదో గొడవలు పెట్టుకోవడం, లేదంటే నా ఆస్తి వీళ్ళకే ఇస్తాను అని చెప్పడం. భౌతికంగా వాళ్ళు వీక్ అయిపోయినా మనసులో మాత్రం చాలా ధైర్యంగా ఉంటారు, చాలా స్టామినా ఉంటుంది. కానీ అమానుషమైన ప్రవర్తన ఎక్కడ కనిపిస్తుంది అంటే మనకు తల్లి ప్రేమ కావచ్చు, తండ్రి ప్రేమ కావచ్చు, అన్నదమ్ముల ప్రేమ కావచ్చు, సోదర సోదరీమణుల ప్రేమ కావచ్చు, ప్రతి ఒక్కటి ఈరోజు ఇచ్చిపుచ్చుకోవడాల్లోనే అంతరించిపోతున్నది అనేది నా ప్రగాఢమైన నమ్మకం. చూస్తున్న విషయాలు కూడా అలాగే ఉన్నాయి. నువ్వు ఇస్తే నాకేంటి, నేను ఇస్తే నీకేంటి, నీ ఇంటికి వస్తే నాకేంటి, నా ఇంటికి వస్తే నీకేంటి, ఇట్లాంటి పరంపర జరుగుతూ ఉంది ఇప్పుడు ప్రజెంట్. కనుక స్వార్థపూరితమైన ఈ జీవితంలో మనం నేర్చుకోవాల్సిన అంశం ఒకటే ఒకటి, నీ మనసుకు కష్టపెట్టే వాళ్ళందరినీ పక్కకి, నీ మనసుకు సంతోషపరిచేలా ప్రవర్తించే వాళ్ళని ఒక నంబర్స్ గుర్తుపెట్టుకో. అది బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇంకా ఇతర కులాల వాళ్ళు ఎవరైనా సరే. రెండే కేటగిరీస్. నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళని లైట్ తీసుకో, నంబర్లు కూడా బ్లాక్ చేసి పక్క పడేయి. వాళ్ళ గురించి ఆలోచన చేయకు అసలు. ఇంకా వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, ఇది ఇట్లా జరిగింది, అది అలా జరిగింది. కాబట్టి నిన్ను హర్ట్ చేసే వాళ్ళందరినీ దూరం పెట్టు. నీ సంతోషం కోసం, నీ భవిష్యత్తు కోసం మాట్లాడి ఏదైనా ప్రేమ ఇట్లాంటివన్నీ పంచే వాళ్ళతో దగ్గరుండు. అప్పుడు నీకు ఆహ్లాదకరమైన జీవితం కనిపిస్తుంది. ప్రేమ అంటే ఏంది అర్థమవుతుంది. అంతేగాని తల్లిదండ్రులు కావచ్చు, బిడ్డలు కావచ్చు, కోడళ్ళు కావచ్చు, మనవాళ్ళు మనవరాళ్ళు కావచ్చు, అమితమైన ప్రేమను వాళ్ళ మీదనే అంతా వెళగక్కి అదేదో నాకే ప్రపంచంలో ప్రేమ ఉంది అన్నట్టు కూడా మనం ప్రవర్తించకూడదు. ఎందుకంటే నువ్వు ఎంత ఎక్కువ ప్రేమిస్తావో ఆ ప్రేమించే వాళ్ళే నిన్ను హర్ట్ చేసేలాగా తయారైతే నువ్వు భరించలేవు. ఇది గుర్తుపెట్టుకొని అందరి పట్ల సమానమైన సమదృష్టితో ప్రేమను పంచేలాగా ఉంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి. మన వైపు నుంచి మనం కరెక్ట్ ఉండాలి. ఎదురుగుండే వాళ్ళు కరెక్ట్గా ఉన్నారా లేదా, అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, మామ కావచ్చు, తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, వాళ్ళ యొక్క యాక్టివిటీ మీద మీరు పెద్దగా ఫోకస్ పెట్టకూడదు. ఎందుకంటే నువ్వు ఊహించినట్టుగా వాళ్ళు లేకపోవచ్చు. ఇవాళ భార్యాభర్తల మధ్య ఎన్నో రకాలైన తగాదాలు ఉండొచ్చు, మనస్పర్ధలు ఉండొచ్చు, అర్థం చేసుకోలేని పొజిషన్ ఉండొచ్చు, అలవాట్లలో తేడాలు ఉండొచ్చు. అంత మాత్రం నువ్వు హర్ట్ అయిపోయి నీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటే అనవసరంగా హాస్పిటల్కి డబ్బులు ఖర్చు పెట్టాలి, లేదా నీ విలువైన జీవితాన్ని అనవసరంగా ఈ హర్ట్ అయిపోతూ ఎప్పుడు దీనంగా ఏందో ఆందోళనలో, అయ్యో ఇది ఎట్లా అయిపోతుందో అది ఎట్లా ఏమవుతుంది, ఏమీ కాదు. శుభ్రంగా పొద్దున తింటాం, మధ్యాహ్నం తింటాం, రాత్రి తింటాం, పండుకుంటాం, లేస్తాం, స్నానం చేస్తాం, తోచింది చేస్తాం, ఇట్లా ఉంటాం మనం. కాబట్టి దైనందిన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే సంతోషంగా ఉండగలగాలి మనం. ఏది ఎటు పోతే అటు పోతుంది, నీ చేతిలో ఏమున్నది? మన చేతిలో ఉంటే ఈరోజు ఎవరు కూడా అనారోగ్యం పాలవ్వరు, ఆకస్మిక మరణం పాలవ్వరు. ఈ రాగానుబంధాలు ఇవన్నీ కూడా అన్నీ సక్రమంగా ఉండేటివి.
కనుక మన రాత ఎలా ఉంటే అలా, వైరాగ్యం కాదు ఉన్నది చెప్తున్నా. అట్లా అనుకున్నప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు. ఆ సంతోషకరమైన జీవితం ఉన్నప్పుడే చివరి వరకు మనం ఆకస్మికంగా చనిపోయినా మనం హ్యాపీగా చచ్చిపోతాం. లేకుంటే ప్రతిదీ ఇబ్బందే, మానసికంగా ఆలోచనలు, ఇటు ఇరిటేషన్లు, అసూయలు ఇవన్నీ వస్తాయి. కల్మషాలు, వాళ్ళకి పెడితే ఏంది, వీళ్ళకి పెడితే ఏంది, ఆ చీర దాచిపెట్టుకోవాలి, ఈ నగలు దాచిపెట్టుకోవాలి, ఏం దాచిపెట్టుకుంటారు? ఏది మన కబ్బోర్డ్ నిండా నగలు ఉన్నాయి, మనశ్శాంతి లేదు, ఏం లాభం? అవన్నీ ఏం చేయాలి? మా కమలక్క ఒకటే మాట అనేది, మొన్న చనిపోయింది కదా, ఇవన్నీ ఏం చేయాలరా నేను, నా దగ్గర ఉన్నవన్నీ ఇప్పుడు బాయ్ ఏది మన హాస్పిటల్కి పాలైపోయాయి, ఏదో ఆమె దాచుకున్న కొన్ని డబ్బులు. కాబట్టి మనిషి అనేది ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు మనకు. ఆరోగ్యపరంగా ఎప్పుడైనా కృంగదీసి హాస్పిటల్ పాలు చేయొచ్చు, లేకుంటే ఆకస్మికంగా రోడ్డు మీద చనిపోవచ్చు. ఆ రోజు వస్తుంది అనే కంటే ఆ వచ్చేదాకా మనం హ్యాపీగా ఉండాలి. Be happy, be transparent, be prompt.